కేబినెట్ భేటీ అనంతరం మంత్రి పార్థసారథి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మరి అంతేకాకుండా ఈ ఆర్ఎఫ్పిలో ఈ ప్రతిపాదనలు ఏదైతే ఉందో కొన్ని ఈ పేషెంట్కి సంబంధించి మెరుగైన సేవలు అందించడానికి అనేక సూచనలు కూడా చేయబడ్డాయి. ఉదాహరణకి మనం హాస్పిటల్లో చేరిన తర్వాత అప్రూవల్ రావాలని చెప్పేసి చెప్తారు. సో అప్రూవల్ రోజైనా రాలేదు, రెండు రోజులు రాలేదు. గత ప్రభుత్వంలో ఎదుర్కొన్న సమస్యలు ఏమిటంటే దాని మీద ఒక బాధ్యతగా ఆ కార్యక్రమాన్ని చేయకపోవటం మూలంగా హాస్పిటల్లో చేరిన తర్వాత దీనికి అప్రూవల్ లేదు కాబట్టి మీరు డబ్బులు కడితే మేము చేస్తామని చెప్పి ఒక విధానం ఉండేది. దానివల్ల చాలా నష్టపోయారు. కానీ ఇప్పుడు ఈ ఆర్ఎఫ్పిలో పేషెంట్ చేరిన తర్వాత ఆరు గంటల లోపల పర్మిషన్ ఇచ్చే, అప్రూవల్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పదిహేను రోజుల లోపల దీనికి సంబంధించిన లావాదేవీలు హాస్పిటల్స్కి ఏదైతే పేమెంట్ చేయాలో ఆ ట్రాన్సాక్షన్ కూడా క్లోజ్ చేయాలని చెప్పేసి నిబంధనలు చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఎటువంటి ఫ్రాడ్స్ జరిగినా కూడా కేంద్ర ప్రభుత్వం anti fraud P M P M J A Y alignment anti fraud programme ద్వారా ఏడు రోజుల్లో గుర్తించి దాని మీద ఏ విధమైన చర్యలు తీసుకోబడుతున్నాయని కూడా మానిటర్ చేసే విధంగా ఈ ప ఈ ఆర్ఎఫ్పి తయారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఏదో ఇచ్చేసాము, పథకం ఇచ్చేసాము, ప్రజలు హాస్పిటల్స్కి వెళ్ళిపోయిన కాకుండా ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆధ్వర్యంలో నడిపే ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి వీటన్నిటిని కూడా ఏ విధంగా జరుగుతుంది ఎప్పటికప్పుడు మానిటర్ చేయటమే కాకుండా ఒక క్యూఆర్ కోడ్నిచ్చి పేషెంటు తనకి జరిగిన వైద్య విధాన ప్రొసీజర్స్ ఏమిటి, దానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు ఏమిటి, అన్ని విషయాలు కూడా తెలుసుకోవటానికి ఎక్కడైనా ఆలస్యం అయితే ఎందుకు ఆలస్యమైంది, ప్రతి స్టేజ్ను కూడా పేషెంట్ తెలుసుకునే హక్కు కలిగించే విధంగా ఈ క్యూఆర్ కోడ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పటి ప్రభుత్వంలో పదిహేడు medical colleges with hospitals sanction అయిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆనాటి ప్రభుత్వంలో కేవలం ఆరు మాత్రమే, ఏడు మాత్రమే పూర్తి చేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు మిగిలిన పది కాలేజెస్ని పీపీపీ మోడ్లో పూర్తి చేయడానికి టూ ఫేజెస్లో బిడ్స్ పిలవటానికి తయారు చేసిన ఆర్ఎఫ్పి, డ్రాఫ్ట్ ఆర్ఎఫ్పి మరియు కన్సెషన్ అగ్రిమెంట్లకు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మొదటి ఫేజ్లో ఆదోని, మార్కాపూర్, మదనపల్లి మరియు పులివెందుల్లో మొదటి ఫేజ్లో ఇది టేకప్ చేయబడుతుంది. మిగిలిన ఆరు కాలేజెస్ ఏదైతే ఉన్నాయో ఆ ఆరు కాలేజెస్ కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ రాగానే దానికి కూడా వెంటనే ఇదే ఆర్ఎఫ్పి ఇటువంటి ఆర్ఎఫ్పిని మళ్ళీ ఇచ్చి దానికి కూడా పీపీపీని తయారు చేస్తాం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఏదేమైనా కూడా ఈ పది కాలేజెస్లో కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై twenty twenty seven twenty twenty eight academic ఇయర్కి అడ్మిషన్స్ జరిగే విధంగా ఈ కాలేజెస్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా మరి సూచించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ పీపీపీ మోడ్లో కూడా స్టూడెంట్స్కి ఎటువంటి ఆర్థిక భారం పడుకోకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఏపీసీఆర్డిఏ అథారిటీ తీర్మానం number resolution number five forty six oblique twenty twenty five dated two six twenty five ద్వారా ఆమోదించిన విధంగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున కానీ తర్వాత కానీ రాజధాని నగరంలో రాజధాని అమరావతిలో భూమిని కేటాయించిన విద్య మరియు ఆరోగ్య సంరక్షణ సంస్థలకు ఈ స్టాంప్ డ్యూటీ ఏదైతే ఉంటుందో, అమ్మకం ల్యాండ్ అమ్మిన వాళ్ళకి కానీ లేకపోతే లీజ్ ఇచ్చిన వాళ్ళకి కానీ ఏదైతే స్టాంప్ డ్యూటీ ఉంటుందో దాన్ని ఎగ్జామ్ చేసే ప్రతిపాదనని క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ నిర్ణయం మూలంగా మంచి పేరెన్నికగన్న సంస్థలు, వైద్య సంస్థలు కానివ్వండి లేకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ఈ అమరావతి ప్రాంతంలో ఎస్టాబ్లిష్ చేస్తానికి రావటం, తద్వారా మరి మంచి వైద్య సేవలు అందించడం కానివ్వండి, ఉపాధి అవకాశాలు లభించడం కానివ్వండి, మరి నైపుణ్యం కలిగిన వైద్య సేవలు కూడా అందుతానికి అవకాశం లభిస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్రంలో ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు యుఎల్బి, యూడిఏ, ఏపీసీఆర్డిఏ పరిధిలో అనధికారికంగా నిర్మించిన భవనాలు మరియు మంజూరైన ప్రణాళికను ఉల్లంఘించి నిర్మించిన భవనాల నియంత్రణ మరియు జరిమానా విధించడానికి కొత్త పథకం రూపకల్పనకు మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు, Andhra Pradesh capital region development authority చట్టం రెండు వేల పద్నాలుగు మరియు ఆంధ్రప్రదేశ్ మెట్రోపాలిటన్ రీజియన్ ఈ చట్టాలని సవరించే ఏదైతే ప్రతిపాదన ఉందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. మనందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ అర్బనైజేషన్ మూలంగా కానివ్వండి, ఈ రాష్ట్రంలో వచ్చిన జరుగుతున్న అభివృద్ధి మూలంగా కానివ్వండి, అనేక అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దాంట్లో అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కానివ్వండి.